마태복음 팔 장 오 절의 말씀 같이 보도록 하겠습니다.
రండి మత్తయి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనాన్ని చూద్దాం.
팔 장 오 절의 말씀을 보시면 예수께서 가버나움에 들어가시니 한 백부장이 나와서 간구하여 가로되 주여 내 하인이 중풍병으로 집에 누워 몹시 괴로워하나이다.
ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో ఇలా వ్రాయబడెను. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడియున్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వాని స్వస్థపరచెదని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను.
가라사대 내가 가서 고쳐주리라. 백부장이 대답하여 가로되 주여 내 집에 들어오심을 나는 감당치 못하겠사오니 다만 말씀으로만 하옵소서.
నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమునకు లోబడినవాడను.
그러면 내 하인이 낫게 사오나이다.
నా చేతి క్రింద సైనికులున్నారు.
나도 남의 수하에 있는 사람이요 내 아래도 군사가 있으니 이더러 가라 하면 가고 저더러 오라 하면 오고 내 종더러 이것을 하라 하면 하나이다.
నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని ఈ పని చేయుమంటే చేయును అని ఉత్తరమిచ్చెను.
예수께서 들으시고 기이히 여겨 쫓는 자들에게 이르시되 내가 진실로 너희에게 이르노니 이스라엘 중 아무에게서도 이만한 믿음을 만나보지 못하였노라.
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అనేకులు తూర్పు నుండి పడమట నుండి వచ్చి అబ్రాహాముతో కూడను, ఇస్సాకుతో కూడను, యాకోబుతో కూడను పరలోక రాజ్యమందు కూర్చుందురుగాని
또 너희에게 이르노니 동서로부터 많은 사람이 이르러 아브라함과 이삭과 야곱과 함께 천국에 앉으려니와 나라의 전자손들은 바깥 어두운 데 쫓겨나 거기서 울며 이를 갈미 있으리라.
రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయునుండునని మీతో చెప్పుచున్నాననెను.
예수께서 백부장에게 이르시되 가라 네 믿음대로 어리게
అంతట యేసు, ఇక వెళ్ళుము, నీవు ఏమిటి విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను.
믿음대로 될지어다 하시니 그 시로 하인이 나으니라 하였습니다.
ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను.
우리가 가야 할 세계는 바로 이런 믿음의 세계입니다.
ఈ విధమైన లోకమునకు, విశ్వాసపు ప్రపంచమునకు మనం వెళ్ళవలెను.
우리 하늘 아버지 하느님이 이 땅까지 우리 자녀 구원을 위해서 오셨고 이천 년 전 육체를 입고 이스라엘 땅에 오셨습니다.
తమ పిల్లలమైన మనలను రక్షించుటకు పరలోక తండ్రి మరియు పరలోక తల్లి ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చారు. రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడు ఇశ్రాయేలు నేలపైకి శరీరధారిగా వచ్చారు.
오셔서 강조해 주셨던 부분들이
ఆ సమయంలో ఆయన విశ్వాసము కలిగియుండవలెనని ప్రాముఖ్యత వహించారు. మనం విశ్వాసము కలిగియున్నట్లయితే సమస్తము మనం నమ్మినట్లుగానే జరుగును.
믿음을 가지면 믿음대로 다 될 수 있습니다. 그래서 갈라디아 육 장의 그 말씀을 보면 무엇을 심든지 심는 그것이 결국 결과를 가지고
అందుకనే గలతీయులు ఆరవ అధ్యాయంలో మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని వ్రాయబడెను. మనం ఏమి విత్తుదుమో దాని ఫలితమే మనం పొందుకుంటాము. కాబట్టి మనం విశ్వాసాన్ని విత్తవలెను.
믿음을 심어야 됩니다.
శతాధిపతి, రక్తస్రావం గల స్త్రీ మరియు ఇద్దరు గ్రుడ్డివారు విశ్వాసాన్ని విత్తినందువల్ల వారు మంచి ఫలితాలను పొందినట్లుగానే మనం కూడా మానవాళికి జీవపు సువార్తను ప్రకటించినప్పుడు విశ్వాసము కలిగి ఉండవలెను.
백부장도 피곤한 여인도 두 소경도 믿음을 심었기 때문에 거기에 따른 결과가 나왔듯이 인류 인생들에게 생명의 어떤 아름다운 소식을 다 전파하는 일들에 있어서도 믿음을 가져야 되겠습니다.
విశ్వాసం లేకుండా మనం ఏమీ సాధించలేము.
믿지 아니하면 아무것도 이룰 수 없고 믿으면 모든 것을 다 이룰 수 있습니다.
అయితే విశ్వాసంతో మనం సమస్తము సాధించగలము.
예. 여러분들은 성경이 하나님 말씀이신 것을 믿죠?
ప్రతి ఒక్కరూ పరిశుద్ధ గ్రంథము దేవుని వాక్యమని మీరు నమ్ముచున్నారా?
그럼 성경 말씀 가운데 하나님 말씀하셔서 안 된 내용이 있습니다.
పరిశుద్ధ గ్రంథంలో నెరవేరని దేవుని వాక్యములు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేదు.
그럼 백부장처럼 믿어야 되겠고 두 소경처럼 믿어야 되겠고 마음에 어떤 일말의 의심이라는 습기가 있으면 그건 불순물에서 결과를 만들어낼 수가 없습니다.
అయితే శతాధిపతి మరియు ఇద్దరు గ్రుడ్డివారు నమ్మినట్లుగా మనం విశ్వసించవలెను. మన మనస్సులలో కొంచెం కూడా సందేహాలు అనబడే మలినములు ఉన్నట్లయితే మనం ఏ ఫలితాలను కలిగియుండలేము.
మనం స్వచ్ఛమైన విశ్వాసం కలిగియుండవలెను.
순수한 내용이어야 되겠고 시험적인 내용도 돼서는 안 되겠고 오직 믿음을 가지고 이 모든 일들을 진행했을 때 하나님께서는 인류를 다 구원할 수 있는, 세계를 다 구원할 수 있는 능력을 다 주셨습니다.
అలాగే మనం దేవుడిని పరీక్షించకూడదు. మనం విశ్వాసంతో మన కార్యమును చేపట్టినప్పుడు మాత్రమే సమస్త మానవాళిని మరియు సర్వలోకమును రక్షించే శక్తిని దేవుడు మనకు అనుగ్రహించును. రెండు ఫిలిప్పీయులు గ్రంథం నాలుగవ అధ్యాయం పదవ వచనాన్ని చూద్దాం.
빌립보서 사 장 십 절의 가르침을 함께 보겠습니다. 내가 주 안에 크게 기뻐함이 너희가 나를 생각하던 것이 이제 다시 삭이 남이니 너희가 또한 이를 위하여 생각은 하였으나 기회가 없었느니라.
నన్ను గూర్చి మీరిన్నాళ్లకు మరల యోచన చేయసాగితిరని ప్రభువునందు మిక్కిలి సంతోషించితిని. ఆ విషయములో మీరు యోచన చేసియుంటిరిగాని తగిన సమయము దొరకకపోయెను. నాకు కొదువ కలిగినందున నేనీలాగు చెప్పుటలేదు.
내가 궁핍함으로 말하는 것이 아니라 어떤 형편이든지 내가 자족하기를 배웠노니 내가 빈천에 처할 줄도 알고 풍부에 처할 줄도 알아.
నేనే స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలిగియుండ నేర్చుకుని ఉన్నాను. దీనస్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును.
모든 일에 배부르며 배고픔과 빈부와 궁핍에도 일체의 비결을 배우노라.
ప్రతి విషయములోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండియుండుటకును ఆకలిగొనియుండుటకును సమృద్ధి కలిగియుండుటకును లేమిలో ఉండుటకును నేర్చుకునియున్నాను.
내게 능력 주시는 자 안에서 내가 어떻게 해요?
నన్ను బలపరచువానియందే నేను సమస్తమును చేయగలను.
모든 것을 할 수 있느니라 하였습니다. 능력 주시는 하나님 안에서 내가 모든 것을 할 수 있다.
అపొస్తలుడైన పౌలు నన్ను బలపరచు దేవుని ద్వారా నేను సమస్తము చేయగలను అని చెప్పాడు.
이 모든 일이라는 이 내용 속에 우리 신앙 안에서 일어날 수 있는 수만 가지 일들이 다 포함되었다고 볼 수 있겠습니다.
అతడు సమస్తము అనే పదాన్ని ఉపయోగించినప్పుడు మన విశ్వాస జీవితంలో జరగగలిగే పదివేల విషయాలు ఉంటాయని అతని ఉద్దేశ్యం.
사도 바울이 교만해서 이런 말씀을 썼겠습니까?
అపొస్తలుడైన పౌలు ఈ మాటలను అహంకారంతో రాశాడని అనుకుంటున్నారా? అది ఎందుకనగా దేవుడు తనను సమస్తము చేయగలిగేలా సృష్టించారని అతడు గ్రహించెను.
하나님께서 할 수 있도록 만들어 놓으셨다는 사실을 깨달았기 때문입니다. 인류 인생들을 구원하는 일, 우리 모든 시온의 자녀들이 각자의 어떤 역할과 각자의 몫들을 다 지금 하고 있습니다.
సమస్త మానవాళిని రక్షించే కార్యములో సీయోను పిల్లలమైన మనము మన సంబంధిత పాత్రలను మరియు విధులను చేపట్టుచున్నాము. సమస్తము చేయుటకు దేవుడు సిద్ధపరిచి దానిని సాధ్యం చేశారని దయచేసి గుర్తుంచుకోండి.
다 할 수 있도록 하나님께서 예비해 놓으셨고 만들어 놓으셨습니다.